ఓం శ్రీ విజయదుర్గాయ నమః. హాయ్ అండి, యూట్యూబ్ ప్రేక్షకులకు ప్రత్యేక నమస్కారంలో అండి. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అమ్మా. మరుగు మందు అనేది మనం మంత్రం కన్నా తంత్రం కన్నా పవర్ఫుల్గా తయారు చేసుకుంటాము. మరుగు మందు అనేది పురాతన కాలం నుంచి ఉండే మరుగు మందు. ఈ మందు వాడడం వల్ల మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదమ్మా. మరుగు మందు తయారు చేసే విధానంలో ఇదొక రకమైన మరుగు మందు మొక్క. ఈ మరుగు మందు అనేది మనం బట్టలకు, చెప్పులకు, తలకు, శరీర భాగాలకు ఎక్కడైనా పూయాలి. లేదా తినే దాంట్లో కానీ, తాగే దాంట్లో, చికెన్లో కానీ, మటన్లో కానీ, కూల్ డ్రింక్స్లలో ఈ మందు అనేది మనం పెట్టేయాలమ్మా. ఈ మందు పూసినా పెట్టినా 3 నుంచి 5 రోజుల్లో 100% మార్పు అనేది వచ్చేస్తుందమ్మా. ఈ మందు ద్వారా మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదమ్మా. ఇది 100% అమ్మా. ఈ మధ్యకాలంలో చాలామంది నాకు ఫోన్ చేసి, గురుగారు మేము అక్కడ తీసుకున్నాం, ఇక్కడ తీసుకున్నాం, మోసపోయినాం అంటారు. మన దగ్గర అట్లాంటి వాళ్ళు ఏం ఉండరమ్మా. నేను అనేది ఏంటంటే మరుగు మందు అనేది చాలా ఒరిజినల్గా తయారు చేసి ఇచ్చే మరుగు మందే మన దగ్గర దొరుకుతుందమ్మా. మీకు ఏ సమస్య ఉన్నా, అంటే అత్త కోడల సమస్యలు కానీ, భార్యాభర్తల సమస్యలు కానీ, ప్రేమికుల సమస్యలు కానీ, తల్లిదండ్రుల మాట వినని పిల్లలకు ఈ మందు అనేది పెట్టేయాలమ్మా. ఈ మందు ద్వారా మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు, గ్యారంటీగా నేను చెప్తున్నానమ్మా. ఇంకోటి ఏంటంటే ఈ మధ్యకాలంలో చాలామంది టైంపాస్కు ఫోన్ చేస్తారమ్మా. అలాంటి వాళ్ళు ఫోన్ చేయకండి, దయచేసి చెప్తున్నాను. మీరు కొరియర్ ద్వారా తీసుకుంటానన్నా ఓకే, లేకుంటే ఇంటికి వచ్చి తీసుకున్నా ఓకే అమ్మా. ధన్యవాదములు.